భారతీయ జనతా పార్టీ అసెంబ్లీలో మా ఫ్లోర్ లీడర్ వారు మా సహచరుడు, వారు ఎమ్మెల్యే మహేశ్వర్ రెడ్డి గారు, అదేవిధంగా భారతీయ జనతా పార్టీ సౌండ్ మంచిగా సౌండ్ మనది రాష్ట్ర నాయకులు ప్రేమేందర్ రెడ్డి గారు, మీ అభిమాన నాయకులు కార్పొరేటర్లు నరసింహ గుప్తా గారు, పక్కా కార్పొరేటర్ పవన్ కుమార్ గారు, అటుపక్క కార్పొరేటర్ నరసింహారెడ్డి గారు, హయత్నగర్ కార్పొరేటర్ నవజీవన్ రెడ్డి గారు, మా రవీందర్ గారు, అనేక మంది ఇంకా ఉన్నారా కార్పొరేటర్లు. షెర్లల్లో బాగా నీళ్ళు వచ్చి ఇల్లు మునుగుతున్నాయి కదా, ఈ ఇళ్ళకు నీళ్ళు రాకుండా చేస్తారనుకున్నారు. ఈ సరూర్నగర్ చెరువు ఎప్పుడు వెనుక మునుగుతుంది, మత్తడి పడితే పిఎన్టీ కాలనీ మునుగుతుంది. దీనికైనా మత్తడి కింద అయినా మంచి కాలువ కట్టించి ఇళ్ళల్లో నీళ్ళు రాకుండా చేస్తాడేమో. ఈ డ్రైనేజీ వాటర్ అన్ని చెర్ల కంపు కొడుతుంది, ఈ చెర్లలకు ఈ డ్రైనేజీ వాటర్ రాకుండా చేస్తాడేమో. ఈ ఈగల బాధ, ఈ దోమల బాధ, ఈ గుర్రపు డెక్క బాధ, ఈ కంపు వాసన లేకుండా చేస్తాడని చెప్పి భావించింది. కానీ చాలామంది ఆయన గొప్ప గొప్ప ముఖ్యమంత్రి, ఇంత సాహసం ఉన్నటువంటి ముఖ్యమంత్రి ఎవరు చూడలేదు అని చెప్పి చాలామంది పెద్దలు మాట్లాడారు. నేను నిజమేనా రేవంత్ రెడ్డి గారు గీ ఆలోచనతో చేస్తుండా, గీ ఆలోచనే ఉందా, అది బంద్ ఉందా ఉందా, ఇంత గొప్ప ఆలోచనతో చేస్తున్నా అని చెప్పి నేను కూడా అనుకున్నా. కానీ నాకు అనుమానం వచ్చింది. ఎందుకంటే ఈయన అమెరికా పోయినప్పుడు ఒక మాట మాట్లాడి, ప్రజలు ఎప్పుడు కూడా అబద్ధాలు ఆడేవాళ్ళని నమ్ముతారు, నిజం చెప్తే నమ్మరు వాళ్ళు, అందుకని నేను సక్సెస్ఫుల్గా ప్రజల్ని నమ్మిస్తున్నా అని చెప్పి చెప్పిండు. ఆయన చెప్పిండు, నేను చెప్పుడు కానీ మాటలు పంపిస్తాను మీకు.
ఆ కల్చర్ ఉన్నోడు కాబట్టి, ఆ పద్ధతి ఉన్నోడు కాబట్టి నేనన్నా, నువ్వు హైడ్రా డ్రామా చేస్తున్నావా లేకపోతే నిజంగానే నేను అన్నట్టుగా వరదలు రాకుండా ఈ మురికి కూపాలు లేకుండా చేస్తావని చెప్పి అడిగిన. నేను అడిగినప్పుడు నా మీద కొంతమంది విరుచుకపడ్డారు. నీకు ఎట్లా కనబడుతున్నాడు ముఖ్యమంత్రి, ఇంత గొప్ప పని చేస్తుంటే ఇంత అనుభవం ఉన్న నువ్వే ఎందుకు నమ్ముతలేవని చెప్పి నన్ను అన్నారు. అంటే చూద్దాం తీయవా, ముందు ముందు చూద్దాం, రేవంత్ రెడ్డి ఎటువైపు తీసుకుపోతా చూద్దామని చెప్పినాం. అనుకున్నట్టుగానే మొదలైంది కథ. మీ పక్కకు గగనపాడు అని ఉంటుంది, ఇక్కడనే ఉంటుంది గగనపాడు. ఎయిర్పోర్ట్ రోడ్డు పోతున్నప్పుడు ఉంటుంది అనుకుంటా గగనపాడు. ఒక ఆయన 78 అంటే అదొక 22 సంవత్సరాలు, ఇది ఒక 24, అంటే 46 ఏళ్ల క్రితం, 46 ఏళ్ల క్రితం భూమి కొనుక్కున్నాడు, కొంత అమ్ముకున్నాడు, కొంత ఉంచుకొని పేదలకు లీజుకి ఇచ్చిండు. 2 గుంటలు, 3 గుంటలు, 4 గుంటలు లీజుకి ఇచ్చిండు. అందులో షెడ్లు వేసుకున్నారు. ఒక ఆమె జిలేబీలు తయారు చేసుకుంటుంది, ఒక ఆయన ఆమెనేమో పిండి గిన్నె పెట్టుకున్నది, ఒక ఆమెనేమో చెరుకు రసం బండి పెట్టుకున్నది, ఒక ఆమెనేమో ఆ నీళ్ళ ప్యాకెట్లు అమ్ముకునేది పెట్టుకున్నది. చక్కగా వచ్చింది వీళ్ళు. చక్కగా వచ్చి ఇదంతా ఎఫ్టీఎల్లో ఉందని వాళ్ళు అన్నారు. అంటే వీళ్ళు అన్నారంటే మాకు ఎఫ్టీఎల్ ఎప్పుడు నీళ్ళు రాలేదు సార్, ఇది చెరువు ఎక్కడ ఇక్కడ లేదు, ఓ కింద ఎక్కడో ఉంటుంది, ఇది ఎఫ్టీఎల్ కాదు సార్, ఇది మా భూమి అయితే కాదు, ఇది మేము కిరాయి తీసుకున్నాం సార్ ఈ భూమిని అని చెప్పి చెప్పిండ్రు. లేదు లేదు ఎఫ్టీఎల్ అని చెప్పి మొత్తం కూలగొడతాం అనగానే ఆమె ఏమన్నది అంటే పాపం కాళ్ళ మీద పడి, నా కొడుకు క్యాన్సర్ వచ్చింది, నాకు ఒక్కడే కొడుకు క్యాన్సర్ వచ్చింది, నాకు ఇది ఈ నీళ్ళ పొట్లాలు అమ్ముకుంటేనే నాకు బువ్వ, మీ కాళ్ళ మొక్తా, దీన్ని మీరు కూల్చకండి, అవసరమైతే నేను షిఫ్ట్ చేసుకుంటా అని చెప్పి చెప్పింది. కానీ కళ్ళ ముందే దాన్ని తొక్కిచ్చి అక్కడ రాకుండా చేసిపోయిండు. ఆ పక్కకు ఒక ఆయన ఉన్నాడు, శ్రీనివాసరెడ్డి అని, ఆయన కార్పొరేటర్, ఇట్లనే నరసింహగుప్తా లెక్క కార్పొరేటర్, భారతీయ జనతా పార్టీ కార్పొరేటర్, వాళ్ళ అసలు భూమి. ఆయన అన్నాడట, మీకు ఏమైనా కాగితాలు ఉంటే తేండి, కాగితాలు ఉంటే తేండి, కానీ ఇట్లా కూలగొట్టే అధికారం మీకు ఎవడిచ్చిండు, మీరు నోటీసులు ఇవ్వాలి కదా, చెప్పాలి కదా అని చెప్పి ఆయన అడిగితే, మాకు నోటీసులు ఇవ్వాల్సిన అక్కర్ లేదు, ఎవరికి చెప్పాల్సిన అక్కర కూడా మాకు లేదు, మేము కూలగొట్టిపోతాం. ఈయన అన్నాడు, నాకు 3-4 కోట్ల మిషన్ ఉందల్లా, ఆ మిషన్ నా ఇప్పుకొని బయట పెట్టుకుంటా, షెడ్డు కూలగొడితే కూలగొట్టుకో, నాకేం బాధ లేదని చెప్తే షెడ్డు కూలగొట్టి ఆ మిషన్ మీద డోజర్తో తొక్కిచ్చి మిషన్ అక్కడ రాకుండా చేసిపోయింది. మిషన్ అక్కడ రాకుండా చేసిపోయింది. మొన్న నల్ల చెరువు అని ఇక్కడ పుక్కటి పెళ్ళి ఉంటుంది, మీకు అంతా ఊళ్ళకి వెళ్ళి వచ్చిన ఉంటే మీకు ఊళ్ళో చుట్టాలు కూడా ఉంటారు. చెరువు అనగానే అందరు ఏమనుకుంటారంటే మొత్తం ప్రభుత్వ భూమి అనుకుంటారు. చెర్లల్లో కూడా పట్టా భూములు ఉంటాయమ్మా, చెర్లల్లో కూడా పట్టా భూములు ఉంటాయి. నీళ్లు తూము ద్వారా పంటలకు పోతున్నప్పుడు నెలకో 2 నెలకో ఖాళీ అవుతా అంటే తేలుతా అంటే దున్నుకుంటా అంటారు.
మన పట్టా భూములే, మన భూములే. ఎందుకంటే చెరువు పంట పొలాలు నీళ్ళు ఇస్తుంది కాబట్టి, ప్రజల కింద అన్నం పెడుతుంది కాబట్టి మన చెడగొట్టం. అట్లా చెర్లల్లో ఎవరికైతే పట్టాలు ఉంటాయో, పట్టా భూములు ఉంటాయో, వ్యవసాయం చేసేటప్పుడేమో తేలినప్పుడు దున్నుకుంటారు, కింద పడుతుంది పంట, పైన పడుతుంది. కానీ ఇక్కడ ఏమైపోయింది, హైదరాబాద్లో ఏ ఒక్క చెరువు కూడా ఒక గుంటెడు భూమి వ్యవసాయం లేదు. ఏమైంది, చెర్లకెళ్ళి నీళ్ళు తీసేది లేదు, తూములు మొత్తం సీల్ చేసిండ్రు. తూములు మొత్తం సీల్ చేసిండ్రు. అక్కడ మత్తడి మీద గవర్నమెంట్ ఒక కమ్యూనిటీ హాల్ కట్టింది. చక్కగా వీళ్ళు వచ్చింది. వచ్చి వాళ్ళు అన్న మాట ఏంటంటే, ఇది కూల్చేస్తాం, ఈ నల్ల చెరువులో ఉన్నటువంటి అన్ని కూల్చేస్తాం. ఎన్ని ఎకరాలు ఉన్నది ప్రైవేట్ భూమి వల్ల? ఆ చెరువులో ఉన్న ప్రైవేట్ భూమి చాలా, అంటే 20-30 ఎకరాలు ఉన్నది. చెరువు భూమి కేవలం 7 ఎకరాల 36 గుంటలే. వీళ్ళు ఏమడిగినంటే, మీ చెరువులో ఉన్న 7 ఎకరాల 36 గుంటలు వదిలిపెట్టి నువ్వు మా దాంట్లోకి ఎందుకు వచ్చినావు సారు, మీరు ఏమైనా ఉంటే మీ దాంట్లో కూల కొట్టుకోమని చెప్పింది. వాళ్ళు అన్న మాట ఏంటంటే, 27 ఎకరాలు మా భూమి, 19 ఎకరాల భూమి అయితే ప్రైవేటు పట్టా ఉందో ఇది మా భూమే, మీకు సంబంధం లేదు అని చెప్తే వాళ్ళు కాగితాలు తెచ్చి చూపించారు. ఇగో ఇది కాగితాలు మాయి, మా తాతల నాటి నుంచి ఒక 100-120 సంవత్సరాల నుంచి వరుసగా వచ్చిన కాగితాలను చూపిస్తే, అందులో ఒకరు ఈ అన్నం వండి పెట్టి క్యాటరింగ్ చేసి బతికేటోళ్ళు. మెదక్ జిల్లా నుంచి జహీరాబాద్ నుంచి వచ్చింది. ఒక కుటుంబం శ్రీకాకుళం నుంచి వచ్చింది, ఫ్లెక్సీలు కొట్టుకుంటూ బతికేటోళ్ళు. ఇట్లా అప్పడాలు చేసి బతికేటోళ్ళు, ఫ్లెక్సీలు చేసి బతికేటోళ్ళు, క్యాటరింగ్ చేసి బతికేటోళ్ళు, టెంట్ హౌస్ సామాన్ పెట్టారు. అంటే సొంత భూమి కాదు వాళ్ళది, వాళ్ళది లీజుతో నడుపుకుంటున్న భూమి. అలా వాళ్ళు అన్న మాట ఏంటంటే, అయిన దానికి మీ సామాన్ అనేది బయట పెట్టుకుంటాం, మీరు కొంత టైం ఇవ్వండి సార్ అని చెప్పింది. అంటే లేదు లేదు, మాకు ఎవరికి టైం ఇచ్చేది లేదు, కూలగొడతాం. ఆమె ఆ తల్లి ఏడిచింది, ఒకసారి చూడొచ్చు మీరు. నా కోడలు ప్రెగ్నెంట్, 7 నెలల గర్భవతి, నీ కాళ్ళు మొక్తా, నీ కాళ్ళు మొక్తా, కానీ కూల్చకని చెప్పి కాళ్ళ మీద పడ్డది. వాళ్ళ బూటకాలతో తన్నిండ్రు, పోయిండ్రు. కూల అంటే వాళ్ళకు నిజంగానే భయపెట్టాలనుకుంటే కూలగొట్టిపోతారు. కూలగొట్టిపోవడే కాకుండా ఆ పిల్లవాడు ఆ అమ్మాయి వాళ్ళ భర్త అన్న మాట ఏంటంటే, చాలా విలువైన సామాన్లు ఉన్నాయి సారు, ఒక్క 5 నిమిషాలు తెచ్చుకుంటా లోపలిపోయని చెప్తే, 5 నిమిషాలు పోతే నువ్వు నిన్ను అలానే వేసి తొక్కేస్తాం, అలానే వేసి తొక్కేస్తామని చెప్పి మొత్తం కూలగొట్టిపోయింది, మొత్తం కూలగొట్టిపోయింది. ఇవాళ మూసీ నది, అందరం ఏమనుకుంటాం మనం, మూసీ నది ప్రక్షాళన అంటే అనుకున్న మాట ఏంటంటే, మేము చిన్నప్పుడు ఇక్కడనే ఉంటుంది, నేను చిన్నప్పుడు ఈ దిల్సుఖ్నగర్లో ఉన్నా, నేను చిన్నప్పుడు మరి నేను.